పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మాత్రమే అడిగారు అధ్యక్ష. అధ్యక్ష పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకే అడిగారు అధ్యక్ష. నేను కోరుకుంటున్నాను ఏంటంటే ఇప్పటి వరకు యాజ్ ఆన్ టుడే ఈ రోజు వరకు రాష్ట్రంలో ఇలాంటి ఫాల్స్ కేసులు ఎక్కడెక్కడ ఎన్ని రిపోర్ట్ అవుతున్నాయి. నేను అధ్యక్ష, ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి, కానీ పోలీస్ ఆఫీసర్స్ ఒక పద్ధతి ప్రకారం ప్రమాణం చేసి వస్తున్నారు అధ్యక్ష. ఈ రోజును చూసినట్టయితే నేను కూడా చాలా సిగ్గుపడుతున్నాను అధ్యక్ష. పాత పాత సిస్టమ్ అధ్యక్ష, పాత సిస్టమ్ చూశాను. ఏదన్నా ఉంటే అధ్యక్ష నే నేను ఒకటే అడుగు అధ్యక్ష, ఇరవై నాలుగు నేను ఇరవై పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు కాదు, ఈ రోజు వరకు చూడండి.
Please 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 conclude, please conclude.
ఈ రోజు వరకు రాష్ట్రంలో చెప్పింది గౌరవ సభ్యులు చెప్పింది నూటికి నూరు రూపాయలు నిజం. ఆ రోజు జరిగినా ఈ రోజు జరిగినా కానీ ప్రభుత్వాలు, ప్రభుత్వ నాయకులు, మంత్రులు, ముఖ్యమంత్రులు మారుతుంటారు కానీ ఇది ఈ వ్యవస్థ వ్యవస్థ మాత్రం మారే అవకాశం లేదు అధ్యక్ష.
Please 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 please
ఈ రోజు వరకు కూడా మీరు నోట్ చేయండి, మీరు రికార్డ్ చేయండి అధ్యక్ష.
please please
అధ్యక్ష.
ప్లీజ్ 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 మంత్రి గారు ప్లీజ్ ప్లీజ్ కంక్లూడ్, ప్లీజ్ సిడాం.
చెప్పి నువ్వు చెప్పాడు సార్, అక్కడ మైక్ కట్ అయిపోయింది.
అర్థమైంది, మీ మీ ప్రశ్న అర్థమైంది, మీ ప్రశ్న అర్థమైంది, కూర్చోండి.
ఆయన ఎప్పుడు ఎప్పుడు వచ్చారు ఎమ్మెల్సీ కింద?
ప్లీజ్ ప్లీజ్ కూర్చోవాలి మీరు. ఈ రోజు వరకు చెప్పమని అడిగారు, మీరు ప్రశ్న అర్థమైంది, కూర్చోండి,
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. ఆ, మా సోదరులు ఎమ్మెల్సీ గారు
కూర్చోవాలి మీరు. నా నా
మైక్ కట్ అయిపోయింది, కూర్చోండి సార్.
ప్లీజ్, మీకు మైక్ కట్ అయింది, కూర్చోండి.
ఎందుకు
మీరు ఏం మాట్లాడిన రికార్డు కాదు, మీరు ఏం మాట్లాడిన రికార్డు కాదు సార్, మా మైక్ కట్ అయింది, కూర్చోండి. ఏంటి సార్ ఎల్ఓపి గారు ఇది? ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు మీరు అందరూ రిక్వెస్ట్ చేశారు, ఇచ్చాము, ఏంటిది? ప్లీజ్ ప్లీజ్ Home Minister గారు కూర్చోవాలి మీరు, కూర్చోవాలండి,
అధ్యక్ష ఏదో ఒక క్వశ్చన్ అడుగుతారనుకుంటే లెక్చర్లు ఇస్తారేంటి అధ్యక్ష?
కూర్చోండి. ప్లీజ్ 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 కంటిన్యూ.
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. మరి మా ఎమ్మెల్సీ గారు ప్రీవియస్ పోలీస్ ఆఫీసర్ గారు ఏ ఏ తప్పుడు కేసులు ఎవరెవరు పెట్టారంటే అవి కూడా బయటకు తీస్తాంలేండి, ఎవరెవరు ఏ ఏ తప్పుడు కేసులు పెట్టారు అవి తర్వాత ఆలోచించుకోవచ్చు అధ్యక్ష. ఒకటి ఇప్పుడు ఇందాక మన గౌరవ సభ్యులు నాగేంద్ర బాబు గారు అడిగిన క్వశ్చన్ అధ్యక్ష. యాక్చువల్గా అధ్యక్ష మనకి ఇక్కడ చూస్తే అధ్యక్ష last nineteen to twenty four మనం అబ్జర్వ్ చేసుకుంటే మ్యాక్సిమం తప్పుడు కేసులే నమోదైన పరిస్థితి. అవి ఒక పక్క పొలిటికల్ కేసులు అవ్వచ్చు, ఒక పక్క ప్రెస్ వాళ్ళ మీద కేసులు పెట్టడం అవ్వచ్చు, ఆఖరికి సోషల్ మీడియాలో ఒక పోస్ట్ ఫార్వర్డ్ చేసినందుకు సిఐడి ఆఫీస్ నుంచి నోటీసులు తీసి నోటీసులు ఇచ్చి సిఐడి ఆఫీస్కి పిలిపించుకొని కేసులు పెట్టిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి అధ్యక్ష. ఇలాంటివి దయచేసి వినండి సార్, వినండి సార్, నేనేమి అబద్ధాలు మాట్లాడట్లా, నేను విషయం చెప్తున్నా సార్. కొన్ని క్వశ్చన్స్ అడిగారు, మీరు కూడా ఐదు సంవత్సరాలు, లాస్ట్ ఐదు సంవత్సరాలు మీరు కూడా అధికారంలో ఉన్నారు. ఏ కేసులు ఎలా పెట్టాలి, ఏ కేసు ఇన్వెస్టిగేషన్ స్టేజ్లో ఎలా ఉంటాయి, కోర్టుకు వెళ్ళిన తర్వాత ఎలా ట్రయల్స్లో ఎంత టైం పడుతుందో అవన్నీ కూడా మీకు కూడా తెలుసు. యాజ్ ఆఫ్ now నేను చెప్పేది ఏంటంటే అధ్యక్ష, జెన్యూన్గా ఒక కేసు పెడితే దానికి సంబంధించి కోర్టులో మనం ఫైట్ చేసుకోవటమా, కోర్టులో మనం ఆశ్రయించటమా అన్నది పక్కన పెట్టొచ్చు అధ్యక్ష. ఇక్కడ చూస్తే అధ్యక్ష, ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసినందుకు, ప్రభుత్వం మీద వ్యతిరేకంగా ఒక పోస్ట్ పెట్టినందుకు, పోస్ట్ పెట్టడమే కాదు ఆ పోస్ట్ ఫార్వర్డ్ చేసినందుకు, అంటే దాని మీద కేసులు పెట్టడమే కాదు, ఎస్పెషల్లీ మహిళలు ఎవరైనా కూడా ఆ ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తే ఏదైనా పోస్ట్ పెడితే గత ప్రభుత్వాన్ని క్యారెక్టర్ అసాసినేషన్ చేసి కూడా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన సందర్భాలు కూడా ఈ స- ఈ సందర్భంగా గుర్తు చేయాలి అధ్యక్ష. దీంట్లో భాగంగా అధ్యక్ష చాలా మంది మీద కేసులు, అమరావతి రైతులు రాజధాని అమరావతి ఉండాలని చెప్పేసి కోరుకునే నేపథ్యంలో వందలాదిగా కేసులు పెట్టిన నేపథ్యం. దయచేసి ప్లీజ్ సార్, నేను అన్నిటికీ సమాధానం చెప్తా, అన్నిటికీ సమా- ఇది నా టైం సార్, ప్లీజ్.
ప్లీజ్ ప్లీజ్
క్వశ్చన్ అడిగింది మా వాళ్ళే, క్వశ్చన్ అడిగింది మా వాళ్ళు, మీకు చెప్తున్నాను సార్. ఏ అదేవిధంగా అధ్యక్ష, ఎస్సీ అట్రాసిటీ కేసులు నా మీద నా మీద ఎస్సీ అట్రాసిటీ కేసు పెడితే నేను ఇప్పటికీ కూడా కడప కోర్టుకి నేను
మాట్లాడమంటున్నానండి, నేను మాట్లాడమంటున్నానండి.
మీరు కాదు సార్, మీరు కాదు,
నా Lokesh గారు, మీరు మీరు మిస్అండర్స్టాండ్ చేసుకోవద్దు.
కాదు అధ్యక్ష, one second one second one second అధ్యక్ష, వన్ సెకండ్, నన్ను నన్ను మాట్లాడినండి.
నేను మేడం మాట్లాడమంటున్నాను.
నేను మీ గురించి కాదు, బొత్స గారి గురించి మాట్లాడుతున్నా. మీరు ఏం చెప్పారు? మెంబర్స్ అందరూ మీ వైపు చైర్ వైపు చూడమని మాకు రూలింగ్ పాస్ చేశారు. అదే రూలింగ్ అటు చేయండి. ఆయన ఎందుకు మేడం గారి వైపు చేతి మాట్లాడుతున్నారు? ఎస్, మీరు ఇట్లా అన్నారు కాదా? వీడియోలు తెప్పించండి, అది చూడండి సార్.
అదే అదేమి అది అది మేము ఎలా
ఆయన సార్, ఆయన మా వైపు చూసి ఇటు ఇటు అంటారు.
ఆయనకేం మాట్లాడటానికి ఇవ్వలేదు అవకాశం, ఆయనకు అవకాశం ఇవ్వలేదు కదండి.
మీరు మీ వైపు చూడమనండి, మీ వైపు చూడమనండి. మీరు మాకు ఒక రూలింగ్, వాళ్ళకు ఒక రూలింగ్ ఇస్తే ఎట్లా అధ్యక్ష?
ఆయనకు నేను అవకాశం ఇవ్వలేదండి.
ఆయన సైడ్ కమెంట్స్ పాస్ చేస్తున్నారు, కరెక్ట్ కాదు.
ఆయన సభలో ఏం చేస్తా
మాకు ఒక రూలింగ్, వాళ్ళకు ఒక రూలింగ్ ఇవ్వకూడదు అధ్యక్ష. ఇద్దరికి ఒకే రూలింగ్ ఇవ్వాలి అధ్యక్ష, ప్లీజ్.
నేనేం రూలి సార్ మీరు ఏనండి,
ఇది అన్యాయం అధ్యక్ష, ఒకే రూలింగ్ ఇవ్వండి అధ్యక్ష. మమ్మల్ని కాపాడాలి అధ్యక్ష మీరు.
నేను ఆయనకేమి ఇవ్వలేదు కదా అవకాశం.
బట్ ఆయన మీ వైపు చూసి కమెంట్లు ఇవ్వనండి, కమెంట్లు పాస్ చేస్తున్నారు.
సరే, ఆయన ఎలా నడుస్తున్నాడో ఏంటో అవన్నీ నేను ఎక్కడ చూస్తాను?
కమెంట్లు పాస్ చేస్తే ఎట్లా అధ్యక్ష? మహిళా హోంమంత్రి గారి పైన ఇట్లా చేస్తే ఎట్లా అధ్యక్ష?
చెప్పండి చెప్పండి మంత్రి గారు
మంత్రి గారు సమా మంత్రి సమాధానం చెప్తున్నప్పుడు అడగడం కూడా కొంచెం పొరపాటే కదా అధ్యక్ష.
చెప్పండి.
లోపి గారు కదా, నేను అది అదే మా లోకేష్ గారు చెప్తున్నారు, దాని గురి అ- అలా చేయొద్దునా కూడా అధ్యక్ష, నేను సమాధానం చెప్తున్నాను కదా అధ్యక్ష.
నేను అలా అడిగినా కూడా
దయచేసి ఇప్పుడు దీన్ని కొంచెం వాళ్ళు డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష. డైవర్ట్ చేయలేదు ఉద్దేశం లేకపోతే కామ్గా వినండి, మేము చెప్తున్నాం కదా.
ఒకటే చెప్తున్నా అధ్యక్ష, ఈరోజు అట్రాసిటీ కేసులు అధ్యక్ష, నా మీద కూడా అట్రాసిటీ కేసు అధ్యక్ష. నేను కూడా కడప కోర్టుకి అటెండ్ అయ్యి వచ్చిన సందర్భాన్ని కూడా ఈ రకంగా గుర్తు చేయాలి అధ్యక్ష. ఎస్పెషల్ నేను ఎస్సీ అయ్యి ఉండి ఎస్సీ అట్రాసిటీ కేసు నేను ఫైల్ చేసుకున్నా, ఫైల్ చేశారు వాళ్ళు. అట్ the same time మన అమరావతి రైతులకు సంబంధించి అట్రాసిటీ కేసు ఎస్సీస్ మీద అట్రాసిటీ కేసులు పెట్టిన సందర్భాలు ఈ రోజుకి కూడా వాళ్ళు కూడా కోర్టులకు వెళ్ళే పరిస్థితి ఈ రోజు కనిపిస్తుంది అధ్యక్ష. సుమారుగా అధ్యక్ష, ఎక్కడైనా ఎక్స్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు బయటికి వెళ్ళాలనుకుంటే మమ్మల్ని హౌస్ అరెస్టులు, ఇలాంటి అరెస్టులే కాదు అధ్యక్ష, ఎక్కడ పడితే ఎక్కడ ఒక పక్క నుంచి టీచర్స్ మీద అరెస్టులు, అంగన్వాడీ అంగన్వాడీ వర్కర్స్ బయటకు వస్తే అరెస్టులు, ఆశా వర్కర్లు బయటకు వస్తే అరెస్టులు, ఆఖరికి ఎక్కడైనా మేము యాజిటేషన్ చేయడానికి మేము ఒక నోటీస్ ఇస్తే దానికి మా ఇంటి దగ్గర హౌస్ అరెస్టులు. ఇలాంటి నేపథ్యంలో అధ్యక్ష చాలా హౌస్ అరెస్టులు జరిగినాయి, చాలా మంది మీద కేసులు పెట్టారు. కొన్ని కొన్ని కేసులు అయితే చాలా మట్టుకు కేసులు కూడా మా వరకు వచ్చిన దృష్టికి వచ్చినాయి అధ్యక్ష. సుమారుగా అంటే మా పోలీస్ డిపార్ట్మెంట్కి ఇలా మా మీద అక్రమ కేసులు పెట్టారు, వీటి మీద చర్యలు తీసుకోండి అని చెప్పి రిప్రజెంటేషన్స్ వచ్చిన కేసులు దగ్గర దగ్గర మూడు వేల నూట పదహారు కేసులు వచ్చినాయి అధ్యక్ష. ఇంకా చాలా రాని కేసులు చాలా ఉన్నాయి అధ్యక్ష. అండర్ ఇన్వెస్టిగేషన్లోని అదేవిధంగా పెండింగ్ ట్రయల్స్లో ఉన్నవి కొన్ని ఉన్నాయి. డిస్పోజ్ కొన్ని కేసెస్ డిస్పోజ్ చేశాము. ఎస్పెషల్లీ ఇంకా కొన్ని కేసెస్ని కూడా కోర్టులో ఉండడం వల్ల కొన్ని కేసెస్ కూడా ట్రయల్ వెళ్తున్నాయి అధ్యక్ష. ఇందాక గౌరవ ఎమ్మెల్సీ గారు మాట్లాడినప్పుడు అధ్యక్ష, నిజంగా అదొక వ్యాలిడ్ పాయింట్. ఎందుకంటే నేను కూడా ప్రెజెన్స్ డిపార్ట్మెంట్ చూసినాను అధ్యక్ష. ఎక్కడైనా ఏదైనా ప్రెజెన్స్కి వెళ్ళి వాళ్ళ దగ్గర విజిట్ చేయడానికి వెళ్ళేటప్పుడు అక్కడున్న రిమాండ్ ఖైదీలు చాలా మంది బయటకు వచ్చి మా మీద అక్రమంగా ఈ కేసు పెట్టారు, ఈ కేసు పెట్టడం వల్ల మేము ఇన్ని సంవత్సరాలుగా బెయిల్ తీసుకొచ్చుకునే పరిస్థితి లేక మేము చాలా మంది ఇందులో ఉండిపోవాల్సి వస్తుంది అని చెప్పారు. దానికి కూడా ఏం చేయాలనేది ఆల్రెడీ సీఎం గారితో డిస్కస్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష. దాని దానికి ఒక కార్యాచరణ కూడా ప్రకటిస్తాం. ఎస్పెషల్లీ పాస్పోర్ట్స్ విషయంలోనే అదేవిధంగా రీసెంట్గా ఇప్పుడు కానిస్టేబుల్ పోస్టులు అవనివ్వండి, టీచర్ పోస్ట్, డిఎస్సి పోస్టులు అవనివ్వండి, గవర్నమెంట్ పోస్టులు ఏదైనా వచ్చేటప్పుడు ఇలాగా పొలిటికల్గా పెట్టిన కేసెస్ దృష్ట్యా చాలా మంది విద్యార్థుల మీద కూడా కక్ష సాధింపు చర్యలుగా ఆ రోజు కేసులు పెట్టిన సందర్భాన్ని కూడా గుర్తు చేస్తున్నాను అధ్యక్ష. ఇలా పెట్టిన పాపానికి ఈ రోజుకి కూడా చాలా మందికి వాళ్ళకి ఉద్యోగాలు లేకుండా వాళ్ళు డిస్క్వాలిఫై అయ్యే పరిస్థితులు వచ్చినాయి అధ్యక్ష. ఎస్పెషల్లీ పాస్పోర్ట్లకి సంబంధించి వెరిఫికేషన్కి వెళ్ళేటప్పుడు మేము కూడా దీని మీద డిస్కస్ చేసాం అధ్యక్ష. పాస్పోర్ట్లకి సంబంధించి ఎవరైనా వెళ్తే ఒక కేసు ఉన్నాయి అనుకుంటే ఆటోమేటిక్గా పాస్పోర్ట్స్ ఆపేసి ఆపేసే పరిస్థితి, రిజెక్ట్ చేసే పరిస్థితి వచ్చింది. అంటే జనరల్గా కన్విక్షన్ పడిందా, లేకపోతే వాళ్ళ ట్రయల్ కోర్టు ట్రయల్లో ఉందా, ఫార్టీ వన్ ఏ నోటీస్ పొజిషన్లో ఉందా, ఇన్వెస్టిగేషన్ పొజిషన్లో ఉందా, ఎఫ్ఐఆర్ పొజిషన్లో ఉందా, ఇవన్నీ కూడా మేము ఇందాకే మాట్లాడుకొని పాస్పోర్ట్ ఆఫీసర్ వారికి కూడా హోమ్ డిపార్ట్మెంట్ నుంచి ఒక కమ్యూనికేషన్ లెటర్ కూడా పంపించే ఏర్పాటు చేయబోతున్నాం అధ్యక్ష. ఎందుకంటే చాలా మంది మీద అక్రమ కేసులు బనాయించారు. లాస్ట్ ఫైవ్ ఫైవ్ ఇయర్స్లో ఒక వాళ్ళు పడకపోతే ఒక దొంగతనం కేసు పెడితే ఒక ముస్లిం ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తాన్ని సూసైడ్ మొత్తం కూడా సూసైడ్ చేసుకున్న సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. ఇలాంటివి కేసులు పడి ఉద్యోగాలు రాక ఇప్పటికీ కూడా కుటుంబ సభ్యులు చాలా ఆవేదనతో ఉన్నారు. కాబట్టి ఒక మేము ఒక కమ్యూనికేషన్ కూడా ఒకటి ఇచ్చే ప్రపోజల్ కూడా ఉంది అధ్యక్ష. పాస్పోర్ట్ ఆఫీసర్కి కూడా మేము పెట్టి ఒక కాలంను కూడా ఎక్స్ట్రా పెట్టి ఏ కేసు ఏ పొజిషన్లో ఉంది, ఆ అండర్ ఇన్వెస్టిగేషన్ పొజిషన్లో ఉందా, వాళ్ళు ఏమైనా అరెస్ట్ చేశారా, లేకపోతే ఎఫ్ఐఆర్ పొజిషన్లో ఉందా, కోర్టులో పెండింగ్ ఉందా, ఇది కూడా ఒక కాలం ఇచ్చి దాని ప్రకారంగా కూడా వాళ్ళు వాల్యూట్ చేసుకోవాల్సిందిగా వాళ్ళని కూడా కోరేదానికి మేము కూడా ఒక లెటర్ కమ్యూనికేట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం అధ్యక్ష. ఇందాక మేము మాట్లాడుతుంటే కేసుల గురించి మాట్లాడుతుంటే ఉలికిపాటు ఉంది అధ్యక్ష. నిజంగా మేము పడ్డాం అధ్యక్ష, మేమే కాదు అధ్యక్ష, ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మందిలో ఈ కేసులు పడిన పరి సందర్భం ఉంటే ఇంకొక విషయం కూడా చెప్పాలి అధ్యక్ష ఈ సందర్భంగా. ఇదే మాట ఒకసారి చంద్రబాబు నాయుడు అంటే ఆ హౌస్ గురించి హౌస్ దగ్గర మాట్లాడకూడదు కాబట్టి ఒప్పుకున్నా. కొన్ని సోషల్ మీడియాలో మాట్లాడేటప్పుడు తెలుగుదేశం ఎన్డీఏ కూటమి సభ్యులలోనూ నైంటీ ఫోర్ పర్సెంట్ మీద కేసులు ఉన్నాయని సాక్షి పేపర్ ఏదో రాశాడు అధ్యక్ష. మా మీద ఏమి గొడ్డల వేటు మీద పెట్టామని హత్యల కేసులు లేవు అధ్యక్ష, కోడి కత్తున్నదని మా మీద అధ్యక్ష కేసులు లేవు అధ్యక్ష, అమ్మా నా అమ్మా చెల్లి కేసులు పెట్టామని మా మీద కేసులు లేవు అధ్యక్ష. కేవలం మా మీద కేసులు ఉన్నది ఏంటంటే రాజకీయ కేసులు. ఒక నువ్వు ఇసుక ఇసుక మాఫియా చేస్తున్నావని మేము రోడ్డు ఎక్కితే కేసులు పెట్టారు, లేదు మైనింగ్ మీద కేసులు పెడితే కేసులు పెట్టారు. నేను ఎవ్వరి పేరు ఎత్తలేదు, నేను కేసుల గురించి మాట్లాడాను.
ప్లీజ్ మేడం, ప్లీజ్ ప్లీజ్ ఇస్తా,
మీరు భుజాలు తడుముకుంటే నేనేం చేయను దానికి? భుజాలు తడుముకుంటే నేనేం చేయాలి? ఈ రోజు లీగల్గా అది కూడా అధ్యక్ష, ఈ కేసులు ఏదైతే ఉన్నాయో ఈ కేసుల్ని తొందరగా వాళ్ళని వాటిని వాళ్ళకి ఎలా పరిష్కారం చూపించాలనే ఉద్దేశంతో పోలీస్ డిపార్ట్మెంట్తోని అదేవిధంగా లా డిపార్ట్మెంట్తోని కూడా ఒక మీటింగ్ కూడా అరేంజ్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష.
అయితే చెప్తుంది, ఇస్తాను, అవకాశం ఇస్తాను.
దీని మీద యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఒక మంచి న్యూస్ రావాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. దానికి హోమ్ డిపార్ట్మెంట్, లా డిపార్ట్మెంట్ రెండు కూడా కోఆర్డినేషన్తో పనిచేస్తున్నాయి. గవర్నమెంట్ కూడా దీనికి పూర్తి మద్దతు కూడా ఇస్తుంది అధ్యక్ష. Thank you అధ్యక్ష.
ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు వద్దా ఒకసారి? ప్లీజ్ కూర్చోండి.
ఒకటి అధ్యక్ష, అధ్యక్ష అధ్యక్ష ఒకటి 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 విషయం ఏంటంటే అధ్యక్ష, ఇందాక నాగబాబు గారు కొన్ని కేసెస్ చెప్పారు అధ్యక్ష, గుంటూరులోని కొన్ని కేసెస్ చెప్పారు.
అవునండి, అవును అవునండి, ఇస్తా.
అటువంటి స్పెసిఫిక్ కేసెస్ ఏదైనా ఉంటే కనుక దయచేసి మా దృష్టి కనుక తీసుకొస్తే దాని మీద ఇమీడియట్గా చర్యలు తీసుకొని వాళ్ళకి న్యాయం జరిగేలా చేస్తామని చైర్ ద్వారా సభ్యుడికి చెప్తున్నాను అధ్యక్ష.
ఓకే ఎల్ఓపి గారు కూర్చోండి.
సరే, యాక్చువల్గా సభ్యులు వచ్చి ప్రశ్న అడిగిన దానికి సమాధానం చెప్పి, లేదు అవసరమైనప్పుడు వచ్చి కొంత బ్యాక్ హిస్టరీకి వెళ్తే పర్వాలేదు అధ్యక్ష, అధ్యక్ష వెళ్తే పర్వాలేదు అధ్యక్ష. కానీ ఇక్కడ ఈ సభలో ఏమవుతుందంటే ఎంతసేపు ఈ పది పదహారు సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వానికి చేతకానట్లు, ఈ ప్రభుత్వానికి వచ్చి ఇంకా గత ప్రభుత్వంలో జరిగినవి చెప్పుకుని ఏంటి మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది అధ్యక్ష? దేనికి అధ్యక్ష? కాబట్టి అధ్యక్ష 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 ఈ ఈ నా ఈ మొదలు చెప్తున్న సమాధానాలు ఇవి ప్రజా ప్రజా హితంగా లేకుండా ఊరికే రాజకీయ లబ్ధితోనే రాజకీయ కోణంలోనే వాళ్ళు సమాధానం చెప్తున్న నేపథ్యంలో, ఇది సాంప్రదాయం కాదనే నేపథ్యంలో పూర్తిగా కూడా ఈ దీని మీద మా నిరసన తెలియజేస్తూ మేము వెళ్ళిపోతున్నాం.
అధ్యక్ష.
అధ్యక్ష,
చెప్పండి.
ఎల్ఓపి గారు వినే ఉద్దేశం ఉంటే నేను ఒక సమాధానం చెప్తా.
Please please
ఇవి అన్ని
please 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 కూర్చోండి.
అధ్యక్ష, వాళ్ళు విన్నా వినకపోయినా నేను చైర్కి అదేవిధంగా ప్రజలకి సమాధానం చెప్పాలి కాబట్టి చెప్తున్నా అధ్యక్ష.
ప్లీజ్ కూర్చోండి.
ఇవన్నీ కూడా మాక్సిమం తప్పుడు కేసులు అంటేనే కావాలని బనాయించిన కేసుల్ని తప్పుడు కేసులు అంటారు. ఆ కేసుల గురించే చాలా మంది మా దగ్గరకు వచ్చి మాట్లాడారు. వాళ్ళ గురించి అని ఇప్పుడు వాళ్ళు ఏదో మా ఈ ఒకటిన్నర సంవత్సరాలు మీరు ఏం చేశారని అడుగుతున్నారు కదా అధ్యక్ష.
Please please
మేము ఒక ప్రొసీజర్ ప్రకారం వెళ్తున్నాం కాబట్టి అధ్యక్ష, మేము ఒక ప్రొసీజర్ ఉంది, దానికి నియమ నిబంధనలు ఉంటాయి, దాని ప్రకారం వెళ్తున్నాం. వీళ్ళకి మళ్ళీ చీకటి జీవోలు తీసుకొచ్చే సంస్కృతి మా ప్రభుత్వానికి లేదు అధ్యక్ష. అలాంటి అవసరం కూడా లేదు. As per rule, as per record, as per law ఈరోజు ఏదైతే తప్పుడు కేసులు ఉన్నాయో వాటన్ని మీద మేము చర్యలు తీసుకుంటున్నాం. దయచేసి వాళ్ళు ప్రతిదీ political angle నాలో ఆలోచిస్తున్నారు అధ్యక్ష.
please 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 please.
గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టుంది.
Question number one four zero six three and one four zero three four are postponed at the request of the member. Government bill, government bill. Okay.
అది ఇంపార్టెంట్, ఇది కొంచెం.
సభ్యులు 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 అడిగిన క్వశ్చన్కి అధ్యక్ష, చైర్ వినట్లేదు అధ్యక్ష. ఇప్పుడు సిపిఎస్ కేసెస్ సంబంధించి మా దగ్గరకు వచ్చినవి నూట నలభై తొమ్మిది కేసులు మా పరిధిలో వచ్చినాయి అధ్యక్ష. దానికి సంబంధించి డిస్పోజ్ అయిపోయినవి నూట పంతొమ్మిది కేసులు డిస్పోజ్ అయిపోయినాయి అధ్యక్ష. పెండింగ్ ట్రయల్ ఇరవై ఉన్నాయి, అండర్ ఇన్వెస్టిగేషన్ సెవెన్ ఉన్నాయి. అంటే ఎయిటీ పర్సెంట్ సిపిఎస్ గురించి టీచర్స్ చేసిన పోరాటంలో ఎయిటీ పర్సెంట్ కేసులు ఎత్తివేయబడినవి. మిగతా కేసులు కూడా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ తీసుకుంటాం అధ్యక్ష. అధ్యక్ష
మంత్రి గారు, హోమ్ మినిస్టర్ గారినా? సరే, అన్నీ కూడా రివ్యూ చేసి జెన్యున్ అయితే చేయండి, యాక్షన్ తీసుకోండి.
కాదు సార్, అంటే విషయం ఏంటంటే అధ్యక్ష,
Bill, government bill, government bill కూర్చోండి. Government bill.
Sir అధ్యక్ష అది అడిగారు అధ్యక్ష.
I request the Minister of Excise to move the